హిల్ట్పై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టు నోటీసులంట. అన్ని ప్రక్రియలను వెంటనే నిలిపివేయాలని రిక్వెస్ట్. కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాలకు ధర్మాసనం ఆదేశం. విచారణ 29వ తేదీకి వాయిదా. ఆ పాలసీ జీవో రూల్స్కు విరుద్ధంగా ఉందని హైకోర్టులో కేఏపాల్ అలాగే పురుషోత్తం రెడ్డి పిటిషన్లు. నన్ను క్షమించండి హైకోర్టుకు హైడ్రా కమిషనర్ ఈ హిల్ట్కు సంబంధించి చాలా రోజు రోజుకి కూడా చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ అంశం మీద హైకోర్టు కూడా దాని మీద స్పందించినట్టుగా తెలుస్తూ ఉంది. రైట్, హిల్ట్ పాలసీపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన Hyderabad industrial lands transformation policy GO నిబంధనలకు విరుద్ధమని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏపాల్ హైకోర్టును ఆశ్రయించారు. రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో కేఏపాల్ ప్రొఫెసర్ పురుషోత్తం అలాగే ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ పిటిషన్పై శుక్రవారం విచారించిన హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. హైకోర్టు జస్టిస్ సుజాయ్ పాల్ నేతృత్వంలోని ధర్మాసనం శుక్రవారం విచారణ చేపట్టింది. హిల్ట్ విధానం కింద చేపట్టిన అన్ని ప్రక్రియలను తక్షణమే ఉపసంహరించుకోవాలని, నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ యొక్క సంబంధిత శాఖను ఆదేశించాలని పిటిషనర్లో కేఏపాల్ పేర్కొన్నారు. హిల్ట్ పాలసీలో 9292 ఎకరాలు భూ కేటాయింపు నిబంధనలకు విరుద్ధమని, ఈ భూ కేటాయింపు అంశంపై సిబిఐ లేదా ఈడీతో దర్యాప్తు చేయించాలని కోర్టును విజ్ఞప్తి చేశారు. ఇక్కడ HILT Policy అనేది మొదటగా ఏదైతే 5 లక్షల కోట్లకి ఇక్కడ స్కామ్ చేయబోతుంది ప్రభుత్వం అనేది ఏదైతే బీఆర్ఎస్ స్టార్ట్ చేసిన నినాదం ఉందో దీనికి సంబంధించి నిన్న కేఏపాల్ పిటిషన్ ఆల్రెడీ కేఏపాల్ అలాగే పురుషోత్తం రెడ్డి అనే ఇద్దరు పిటిషన్ వేయడం జరిగింది ఈ అంశం మీద. ఇక్కడ ఖచ్చితంగా అక్రమాలు జరుగుతున్నాయి, ఇది ఖచ్చితంగా జీవో అనేది ప్రజా వ్యతిరేక నినాదం అని, ప్రజా వ్యతిరేక జీవో అని చెప్పి సో దీని మీద పిటిషన్ వేసిన పరిస్థితి. సో దీని మీద తుది నిర్ణయం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని క్లారిటీ ఇమ్మని ప్రభుత్వం డిమాండ్ చేసింది. సో ఇక్కడ అంశం ఏంటంటే ఇండస్ట్రియల్ ఏరియాస్ అయినా కావచ్చు, ఏదైనా భూములు ఏవైతే ఉన్నాయో భూముల్ని మనం రెసిడెన్షియల్ ఏరియాకు కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనే లాగా ఈ జీవో ఇవ్వడం అనేది కొంత వ్యతిరేకత క్రియేట్ చేస్తూ ఉంది. కొంత ఇక్కడ జాప్యం కూడా కనపడతా ఉంది. లక్షల కోట్లు ప్రభుత్వం దోచుకోవడానికి సిద్ధమవుతుంది అనేది ప్రధానంగా ఇక్కడ తెలుస్తున్న అంశాలు.
ప్రభుత్వం ఏమంటుంది? ఇది కావాలని, ఏ జీవోలో ఏం లేదు, కావాలని ఎంత క్రియేట్ చేస్తూ ఉన్నారు, అసలు జీవో కూడా రిలీజ్ అవ్వకుండానే మీకు ఎట్లా తెలుస్తుంది ఇన్ఫర్మేషను అనేది వాళ్ళు అంతర్గతంగా ఎవరైతే సిబ్బంది ఉంటారో కన్సల్ట్ అధికారుల్ని వాళ్ళు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. ఎట్లా వెళ్ళింది ఇది బయటికి, ఎవరు తీసుకెళ్ళారు? ఇక్కడ అధికారులతో పాటు నేను మొదట్లో కూడా చెప్పిన, అధికారులతో పాటు మంత్రిత్వం కూడా చాలామంది బీఆర్ఎస్కి టచ్లో ఉన్నారు. సో వాళ్ళు కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది ఇందులో. కేవలం అధికారులే కాదు, అవసరమైతే మంత్రులు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది ఇక్కడ. 1,00,000 ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశాలంట వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేస్తాం, జూన్ వరకు.